Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్. చాలామంది అడిగారు అక్క కట్ వర్క్ బ్లౌజ్ చేయండి అని చెప్పేసి, బట్ ఈ మధ్యలో కొంచెం బిజీ ఉండడం వల్ల నేను చేయలేదు. ఇవాళ అయితే కట్ వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో, అది కూడా నార్మల్ బ్లౌజ్ మెజర్మెంట్తోనే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ మెజర్మెంట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆది బ్లౌజ్ అంటే కొలత బ్లౌజ్తోనే డైరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటున్నాను అన్నట్టు. ఇంకా ఈజీ అవుతుంది. మనం బాడీ మెజర్మెంట్ అంటే తీసుకుంటే మనం అంతా చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. అండ్ వాళ్ళ కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ నేనైతే దాదాపుగా మీకు కరెక్ట్ ఏదైతే ఫిట్టింగ్ ఉందో అది ఇచ్చేసేయండి. ఏమైనా చేంజెస్ ఉంటే చేసేస్తాను, మిగతా అయితే కరెక్ట్ ఉందా లేదా ఒకటి ఫిట్టింగ్ చూసుకోండి మీరు. ఇంకా ఏమైనా దాంట్లో చేంజ్ చేయాల్సి ఉందా, ఏమైనా లోపాలు ఉంటే చెప్పేసేయండి, అవి సెట్ చేసేస్తాను అని చెప్పేసి చెప్పేస్తాను అన్నట్టు. ఈ విధంగా అయితే నేను బ్లౌజ్ కొలతతోనే తీసుకుంటున్నాను. అండ్ ఈ బ్లౌజ్ కొలతతో తీసుకుంటే మనకు కూడా కొంచెం టెన్షన్ అనేది ఫ్రీ అవుతుంది. ఎందుకు అంటే చాలామంది మళ్ళీ మనకు బాడీ కొలతలు తీసుకుంటే ఇది ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పేసి చెప్పేవాళ్ళు ఉంటారు అన్నట్టు. ఈ కొంతమందికి అంత మొత్తం బ్లౌజులే కరెక్ట్ సెట్ అవుతలేవు మాకు అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఉంటారు చూడండి. ఈ వాళ్ళకైతే తప్పదు, బాడీ మెజర్మెంట్ తీసుకొని బాడీ మెజర్మెంట్తోనే మనం తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా అయితే బాడీ మెజర్తో బ్లౌజ్ అనేది ఆది బ్లౌజ్తో కట్ చేసేసుకుంటాను అన్నట్టు. అండ్ నెక్ చూసుకోవాలి, ఆ తర్వాత సంఖ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మనం ఆది బ్లౌజ్తో ఈ విధంగా పెట్టి చూసామనుకోండి, మనకు అంటే ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. మనం బ్లౌజ్తో పెట్టి చూసుకుంటే మనకు ఇంకా ఇబ్బంది కాకుండా అండ్ కరెక్ట్ మెజర్మెంట్ అనేది దాని మీద ఎలా అయితే మనకు బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఇచ్చారో సేమ్ అంతే దించేయచ్చు. ఆ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. లేదు అనుకుంటే మీరు అండ్ బెరీ మెజర్మెంట్తో కుట్టే వాళ్ళు ఉంటే బాడీ మెజర్మెంట్తో కుట్టండి. కొంచెం అలా బాడీ మెజర్మెంట్తో కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు అన్నట్టు. బట్ కొంచెం మనకు తెలిసి ఉండాలి బాడీ మెజర్ ఎక్కడి నుంచి ఎట్లా తీసుకోవాలి అనేది, అదొకటి చూసుకోండి. సేమ్ మనం బ్యాక్ పార్ట్ని అంటే బ్యాక్ పార్ట్ పైన ఆల్రెడీ మనం బాడీ మెజర్మెంట్తో స్టిచ్ అంటే కటింగ్ అంటే పెట్టుకున్నాం కదా మార్జిన్స్, దాన్ని బట్టి మనం ఫ్రంట్ నెక్ కూడా తీసుకుంటున్నాను. అండ్ బ్యాక్ పార్ట్ మీద ఆధారపడి మనం ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా పెట్టుకొని సేమ్ ఎంతైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అంతే నేను ఈ విధంగా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్నాక ఫ్రంట్ మెజర్మెంట్ కూడా సేమ్ మనం బాడీ మెజర్మెంట్తోనే అంటే మనం ఆది బ్లౌజ్తోనే కొలతలు అనేది వేసుకుంటున్నాను. అంటే ఈ విధంగా ఎక్కడికక్కడ మంచి నీట్గా కొలతలు వేసేసుకొని అండ్ ఫ్రంట్ వైపున నేనైతే ఇలా నెక్ కనిపించేలాగా కింది వైపున డ్రా అయ్యేలాగా చిన్న వీళ్ళతోనే అట్లా గీసేసాను. అట్లా గీసేస్తే మనకు ఇక్కడ అచ్చు పడుతుంది, కొంచెం కెమెరాలో కూడా కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి క్రాస్ నార్మల్ బ్లౌజ్ అన్నట్టు. ఈ విధంగా ఒక్కసారి మీరు కటింగ్ చేసుకొని చూడండి, బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అండ్ దీంట్లో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుకు నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అనేది కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం బ్లౌజ్ కరెక్ట్ రావాలంటేనండి మనకు కటింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంతే, దాన్ని బట్టే మనం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుంది అన్నట్టు. అదేవిధంగా నేను హ్యాండ్స్కి కూడా పెద్దగా ఏమి మార్కింగ్ చెయ్యను, నా వీడియోస్ అంటే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు. అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు అన్నట్టు, అక్క మీరు కటింగ్స్ ఏమో చాలా సింపుల్స్ ఉన్నాయి, బట్ ఓవరాల్గా డిజైన్స్ చూస్తే మాత్రం మంచి హైలైట్ ఉన్నాయి అక్క, మీ సింపుల్ కటింగ్లో వేలో చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నేను ఇదే విధంగా కట్ చేస్తానండి, పెద్దగా మార్కింగ్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మనకు వచ్చిన కటింగ్లో పర్ఫెక్ట్గా కట్ చేయడం నేర్చుకోవాలి, అదేవిధంగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, నేను రెండు వైపులా టక్స్ కూడా కరెక్ట్గా రావాలని ఈ విధంగా ముందే మార్కింగ్ చేసుకుంటాను. అలా చేయడం వల్ల ఒక కప్పుకు చిన్నగా, ఒక కప్పుకు పెద్దగా అలా ఏమీ ఉండదు, కరెక్ట్గా వస్తాయి అన్నట్టు. రెండు వైపున మనకు మార్కింగ్ అంటే మన కప్స్ టక్స్ వచ్చేసి కరెక్ట్గా వస్తాయి. ఇవి చిన్న చిన్నవి పాటిస్తాను నేను. అలా చేయడం వల్ల మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్ వస్తుంది. కొంతమంది ఏం చేస్తారంటే దేని దానికి సపరేట్గా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మార్కింగ్ అనేది చేస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇంకొకటి అండి, కట్ వర్క్ పెట్టేటప్పుడు మాత్రం మనం ఇక్కడ బ్యాక్ సైడ్ నెక్ ముందుగానే కట్ చేసుకోవద్దు. కట్ వర్క్ కానీ మనం అదేంది మగ్గం వర్క్స్ కానీ అలాంటివి కుట్టినప్పుడు మాత్రం ముందే మనం బ్యాక్ నెక్ కట్ చేసుకోకూడదు, తర్వాత కట్ చేసుకోవాలి. అలా అయితే మనకు అసలు నెక్ వన్ సైడ్ వెళ్ళడం అలాంటిది ఏది కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. మీరు ఏ విధంగా అయితే ట్రై చేయండి. నేను వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా ఇదే విధంగా కుడతాను. నెక్స్ట్ అయితే ఒకటి చాలామంది అడిగారు, పాపం ఒక సిస్టర్ అయితే పడి అడిగి అడిగి ఇప్పుడైతే అడగడమే మానేశారు, వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపించండి అక్క అని చెప్పేసి. నేను ఆల్రెడీ అంటే లైనింగ్ పైన మెజర్మెంట్ చేసుకున్నాను కదా, నెక్ ఎంత వెడల్పు అదేవిధంగా ఎంత పొడవు అనేది సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా పెట్టేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ వచ్చేసి కింది వైపున 3 ఇంచెస్ పెడుతున్నాను, పై వైపున వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టాను వెడల్పు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా 2.5 ఇంచెస్ పెట్టాను అన్నట్టు. ఈ రెండింటి మార్కింగ్తోనే మనం అండ్ ఈ విధంగా షేప్ అయితే గీసేసుకోవాలి. ఆ తర్వాత నేను వెనకాల బ్యాక్ సైడ్ ఏం నెక్ పెడతామనేది అది డ్రా చేయాలి. ఇది వచ్చేసి పేపర్ స్టిక్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ వచ్చేసి ఇది ఈ మూత 2 ఇంచెస్ వెడల్పు ఉంటుంది, దీంతో పెడదాం అనుకున్నాను, బట్ నెక్ చాలా వెడల్పు అయిపోతుందేమో అని చెప్పేసి ఇది తీసుకోలేదు. మళ్ళీ ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ ఇంతకుముందు కట్ చేసుకున్నాను, మీకు చూపించాను. పేపర్ స్టిక్ అంటే మన గట్టి పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్తో 1.5 ఇంచ్ ఇది వచ్చేసి నెక్ కొంచెం బాగా వెడల్పు ఉంటే ఏమవుతుందంటే టైట్గా వేసుకున్నప్పుడు అవి షేప్ వచ్చేసి ఇట్లా బోర్లాడతాయి, అంటే వెనక్కి ఇట్లా తిరుగుతాయి. అలా తిరగకుండా ఉండాలంటే ఇట్లా నెక్కు చిన్నగా పెడదామని చెప్పేసి అనిపించింది నాకు. ఇది 2.5. ఈ 2.5తో ఈ ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా ఈ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోండి, సరిపోతుంది. మీరు అంటే ఏదైనా కొంచెం గట్టి అట్టలాగా ఏమైనా చూసి ఈ విధంగా షేప్ వచ్చేటట్టు అంటే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకొని ఎంత మార్కింగ్ అంటే ఇది కొంచెం పొడుగు పెట్టుకొని అండ్ దానికి సగానికి ఇక్కడ రౌండ్ ఆ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకున్నాక మార్కింగ్ చేసుకొని అక్కడికి మనం ఈ విధంగా తింపేస్తూ ఉంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను పేపర్ స్టిక్ మీద మొత్తం మార్కింగ్ అనేది వేస్తున్నాను. రౌండ్ తింపిన దాని నుంచి లెక్క అండి, కొంచెం ముందుకు జరిపి అయితే వేయకండి, నెక్ వెడల్పు తగ్గిపోతుంది. అదేవిధంగా కింది వైపున వేసాం కదా, దాన్ని ఆధారంగా తీసుకొని నేను ఇటు సైడ్ కూడా మార్కింగ్ కొంచెం కనిపిస్తుంది. మనం పేపర్ ఇలా పెడితే మనకు ఆ మార్కింగ్ అనేది కనిపిస్తుంది అన్నట్టు. దాన్ని తీసుకొని నేను ఇటు సైడ్ కూడా డ్రా చేసుకుంటున్నాను, పెన్నుతోనే కానీ లేదంటే పెన్సిల్తోనే కానీ ఈ విధంగా డ్రా చేసుకొని ఇలా పెట్టుకున్నాక మీరు లైనింగ్ పైన ఐరన్ కూడా చేసుకోవచ్చు. బట్ నేనైతే దాదాపుగా ఇట్లా స్టిచ్చింగ్ లూజ్ కుట్టు వేసేస్తాను అన్నట్టు. స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయినాక అది ఇప్పేస్తే సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత ఇట్లా రౌండ్ కట్ చేసేసి క్లాత్ కూడా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఓపిక లేదు మాకు ఇంకా స్టిప్గా రావాలి, కొత్తగా కుడుతున్నాం అనుకుంటే మీరు ఐరన్ చేసుకోండి సరిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ క్లాత్ ఉన్నది కదా, ఎగస్ట్రా క్లాత్ని కూడా ఈ విధంగా చుట్టూ ఫినిషింగ్ అనేది చేయాలి. లోపలికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి మనం ఉల్టా ఇస్తాం కదా, ఎక్కడ కనిపించకూడదు. దీన్ని తర్వాత హెమ్మింగ్ కూడా చేసేయచ్చు. లేదు అనుకుంటే కనిపించకూడదు అనుకుంటే లోపల వైపున కూడా పెట్టచ్చు. ఇక్కడ కొంచెం క్లాత్ సరిపోలేదు నాకు కొంచెం వేరే క్లాత్ కూడా నేను యాడ్ చేసి ఈ విధంగా నెక్కి అయితే డిజైన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం మిడిల్ పార్ట్కి ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసేయాలి, ఇటు అటు జరగకుండా ఉంటుంది. అండ్ మనం అంటే మా మగ్గం వరకు కుట్టినప్పుడు కూడా సేమ్ అదే విధంగా ఈ విధంగా కొంచెం జరిపి వేసేసేయాలి, సరిపోతుంది. అంటే మిడిల్లో ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి, ఇటు అటు లాక్ చేసేసుకోవాలి. సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, దాంతో లాక్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఈ విధంగా ఫస్ట్ అయితే మనం అండ్ ఆ షేప్స్ ఏదైతే ఉందో ఆ షేప్ మీదకి వెళ్ళి ఆ మూలల దగ్గర మాత్రం పాదం పైకి లేపి ఈ విధంగా తింపాలి. అలా తింపితేనే ఆ షేప్ అనేది అవుట్ కాదు. అదొకటి చూసుకోండి మీరు. మరీ లోపలికని లోతు వేయకండి. మరీ లోపలికని వేస్తే ఏంటంటే మనకు ఇట్లా ఉల్టా ఇస్తాయి. ఆ షేప్ అనేది కొంచెం కనిపించేటట్టు స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకే, మీకు వెడల్పుగా కావాలి అనుకుంటే వెడల్పుగా వేసుకోండి, పర్వాలేదు. బట్ నేనైతే 2 ఇంచెసే వేద్దామని చెప్పేసి లాస్ట్కి అయితే 1.5 ఇంచ్ వేసాను. 2 ఇంచెస్ అయితే మరీ వెడల్పు అవుతాయి అండ్ తక్కువగానే అంటే మనకు కట్ వర్క్ షేప్స్ అనేది కూడా తక్కువ అయిపోతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి వెడల్పు ఎక్కువ పెట్టిన కొద్దీ షేప్ కూడా మనకు అంటే ఆ షేపేస్ అన్నీ తక్కువ అవుతాయి. అందుకని చెప్పేసి నాకు ఎక్కువ కనిపించాలి కదా బ్యాక్ సైడ్, అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. అదేవిధంగా అక్కడక్కడ మూలల దగ్గర అదేవిధంగా షేప్ ఏదైతే కట్ వర్క్ ఉంటుందో దాని చుట్టూ కూడా ఈ విధంగా అయితే కట్ అంటే కొంచెం చిన్నగా కట్ చేయాలి. అలా ఇవ్వడం వల్ల ఆ షేప్ అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుంది. అలా షేప్ ఇవ్వకుండా మీరు కట్స్ ఇవ్వకుండా తింపితే రాదు అది. అండ్ అలా షేప్ కూడా రాదు, అదేవిధంగా ముడతలు ఎక్కువగా వస్తాయి అన్నట్టు. అది ఒక్కటి గమనించుకోండి. అలా అని కూడా లోపలికి అనేది కూడా ఖర్చు ఇవ్వకండి, జస్ట్ నార్మల్గా కొంచెం క్లాత్ ఉంచుకొని మార్జిన్కి ఖర్చు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ విధంగా మంచిగా సెట్ చేసుకున్నాక ఐరన్ చేసుకుంటే సరిపోతాయి. షేప్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా నేను ఫ్రంట్ వైపు కూడా కట్ చేసుకున్నాను. జస్ట్ వన్ సైడే పెడుతున్నాను, ఇంకో సైడ్ అయితే ఏమీ పెట్టట్లేదు. ఇంకో సైడ్ మనకు ఎలాగో పళ్ళు వచ్చేస్తుంది, కనిపించదు కూడా. ఈ పెట్టి కూడా వేస్టే కదా అని చెప్పేసి వేస్ట్ టైం ఎందుకు వేస్ట్ చేయడం అని నేనైతే ఇంకో సైడ్ ఏమీ పెట్టట్లేదు. వన్ సైడ్ మాత్రం ఈ విధంగా టక్స్ అనేది ఇస్తున్నాను అన్నట్టు. చూసారు కదా, ఇలా రౌండ్గా దింపేసి టక్స్ అనేది ఇచ్చేసామనుకోండి అండ్ సరిపోతుంది. ఎక్కడికక్కడ నీట్గా కట్ చేసుకొని ఎగస్ట్రాది కూడా కట్ చేసేసేయాలి. అండ్ మనం లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, అది కూడా ఇప్పేస్తే సరిపోతుంది. ఫ్రంట్ వైపున నేను ముందే నెక్ కట్ చేసుకొని ఆ తర్వాత అటాచ్ చేశాను. బట్ నెక్ కట్ చేసుకోకండి, కట్ చేయకుండా పెడితేనే మంచి అడ్జస్ట్ అనేది అవుతుంది అన్నట్టు, అదొకటి గమనించుకోండి. మగ్గం వర్క్ కుట్టినప్పుడు కూడా సేమ్ ఫ్రంట్ అండ్ అదేవిధంగా బ్యాక్ సైడ్ మగ్గం వర్క్ ఎక్కడెక్కడైతే వస్తుందో మనకు అక్కడ నెక్ మాత్రం కట్ చేయకుండా పెడితేనే మనకు ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. బట్ ఇక్కడ నేను అడ్జస్ట్ చేసేసాను, మీకు వీలైనట్టు మీరు చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడైతే నేను అండ్ షోల్డర్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను అన్నట్టు. బ్లౌజ్ దాదాపుగా దగ్గరకు వచ్చేసినట్టే. బట్ కట్ వర్క్ గీయడం, ఆ షేప్ తీయడం అదే కొంచెం టైం ఎగస్ట్రా పడుతుందండి. నార్మల్ బ్లౌజ్ లాగా ఏమీ ఉండదు. కొంచెం అమౌంట్ అడిగితే అట్లా అంటారులే కానీ కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ హ్యాండ్స్కి పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ పెట్టాలి, ఫ్రంట్ నెక్కి పెట్టాలి. ఎంత టైం పడుతుంది చూడు, ఇదంతా గీయాలి, పేపర్ స్టిక్ అవుతుంది, ఇవంతా ఛార్జెస్ అవుతాయి కదా. ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. బట్ ఈ అంటే కట్ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే కూడా చాలా నీట్గా కనిపిస్తాయండి. ఏ బ్లౌజ్ కైనా అంటే ఏ మోడల్ బ్లౌజ్కైనా వేసుకోవచ్చు. ఇంకా వేరే వేరే అంటే బోట్ నెక్కు అట్లా వేరే వేరే షేప్స్కి కూడా ఈ మోడల్ అనే బ్లౌజు ట్రై చేయొచ్చు, చాలా బాగుంటాయి. మనకు నచ్చాలే కానీ ఏ విధంగా అయినా ట్రై అంటే డిజైన్ చేసుకొని వేసుకోవచ్చు అన్నట్టు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ చూసారు కదా, తన హ్యాండ్స్ వచ్చేసి కొంచెం వెడల్పుగానే ఉంటాయి, అందుకని నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను డైరెక్ట్గా ఈ విధంగా పెట్టేస్తున్నాను. లైనింగ్కే పెట్టేసి నేను ఉల్టా ఇంచేస్తాను అన్నట్టు. బట్ ఫస్ట్ నేను డైరెక్ట్ ఇక్కడ అటాచ్ చేసేసాను చూడండి, ఈ విధంగా లైనింగ్కే పెట్టేసి లోపలికి ఉల్టా ఇంచేస్తాను అన్నట్టు. దీనికి మళ్ళీ బయట హెమ్మింగ్ చేసుకునేటట్టు ఏమీ పెట్టలేదు, డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోతుంది అన్నట్టు. మనకు నెక్కు కూడా ఆ విధంగా పెట్టచ్చు, బట్ కొంచెం స్టిప్గా ఉంటుంది కదా, మళ్ళీ ఉల్టాయించడం అలాంటి ఏది జరగకూడదు అని చెప్పేసి నేను నెక్కుకైతే బయట నుంచి మళ్ళీ హెమ్మింగ్ చేసుకునేటట్టు పెట్టాను. కానీ మీకు వీలుంటే ఎట్లా వీలైతే అలా పెట్టుకోండి. నేనైతే మళ్ళీ హ్యాండ్స్ ఆల్రెడీ కొంచెం లావు ఉన్న వాళ్ళకు మళ్ళీ బయట నుంచి లైనింగ్ ఇచ్చి మనం చేతి పనికి పెట్టామనుకోండి మళ్ళీ బాగా లావు అవుతుంది, అందుకని చెప్పేసి పెట్టలేదు నేను. డైరెక్ట్ లైనింగ్కే పెట్టేసి ఈ విధంగా లోపలికి అనేది ఉల్టాయించేస్తాను అన్నట్టు. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇవి కొంచెం వెడల్పు వస్తాయి, ఓకే. మీ నెక్కు ఇంకా కొంచెం బ్రాడ్గా ఉంది అనుకుంటే మాత్రం 2 ఇంచెస్ పెట్టుకోండి, ఏమీ కాదు, ఈజీ అవుతుంది అండ్ చాలా బాగా కూడా కనిపిస్తుంది అన్నట్టు. సేమ్ అదేవిధంగా హ్యాండ్స్కి కూడా అక్కడక్కడ కట్ చేయాలి. ఆ కార్నర్కి అయితే కంపల్సరీ ఈ విధంగా కట్ చేయాలి, అలా అయితేనే మంచి షేప్ అనేది కనిపిస్తుంది అండ్ మంచి లుక్ కూడా ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా డిజైన్ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా పేపర్ స్టిక్ ఎక్స్ట్రా ఉన్నది కూడా కట్ చేసేస్తున్నాను. మళ్ళీ వాష్ చేసినాక దగ్గరికి వచ్చింది అనుకోండి, మళ్ళీ అంత లుక్ అంతా పాడవుతుంది కదా, అందుకని చెప్పేసి ఎగస్ట్రా ఉన్నది కూడా కట్ చేసేసాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్ నీట్గా చేయాలండి. ఎంత టైం పడుతుందా ఏంటిది అనేది కాదు, ఎంత అమౌంట్ ఇస్తున్నారా అది కూడా కాదు, కానీ మన ఫినిషింగ్ అనేది నీట్ చేయాలి. అండ్ అమౌంట్తో సంబంధం ఉండదు ఫినిషింగ్ చేయడంలో, బట్ మనం చేసే వరకు మనం చేస్తూనే ఉంటాము. వీళ్ళు తక్కువ ఇచ్చిర్రు, వీళ్ళకి సరిగా చేయొద్దు, వీళ్ళు ఎక్కువ ఇచ్చిర్రు, వీళ్ళకి మంచిగా చేయాలనేది ఏది ఉండదు అన్నట్టు అదొకటి గమనించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో షేప్, చాలా బాగుంటుంది ఇలాంటివి వేసుకుంటే. ఆ తర్వాత నేనైతే ఇట్లా చుట్టూ ఫినిషింగ్ చేసేసాను. ఇంకో హ్యాండ్స్కి కూడా ఈ విధంగానే తీసేసి లోపల నుంచి ఉల్టాయించేసాను అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా వస్తుంది. లోపల వైపున మనకి ఇక్కడ ఖర్చు అనేది ఉండదు అన్నట్టు, అండ్ నెక్కు పెట్టినట్టు కాదు ఇది, మీరు ఇప్పుడు అర్థమవుతుంది కదా ఇక్కడ చూస్తుంటే. ఆ తర్వాత అయితే నేను డైరెక్ట్ హ్యాండ్స్ ఇట్లా షోల్డర్స్కి అటాచ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే బ్లౌజ్కి మిడిల్ నుంచే షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి హ్యాండ్స్, అలా చేసుకుంటేనే మనకు కరెక్ట్ అనేది వస్తుంది అన్నట్టు. అదొకటి గమనించుకోండి, ఏ బ్లౌజ్ అయినా సరే అంతే ఉంటుంది. ఈ విధంగా అయితే బ్లౌజ్ షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకున్నాను. ఇంకోవైపు కూడా సేమ్ అదే విధంగా షోల్డర్స్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా మనం ఉంటే కొంచెం అట్లా షేప్ లాగా తీసేసి ఈ విధంగా అయితే కలిపేసేయాలి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఈ విధంగా అయితే సెట్ చేసేసుకోవాలి. మరీ ఇంత లోతు కని తీయకూడదు, జస్ట్ షోల్డర్ దగ్గర అలా తింపేసేయాలి. ఫ్రంట్ వైపున ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా జస్ట్ షేప్ అట్లా కలిపేసేయాలి అంతే అన్నట్టు. ప్రతి ఒక్క బ్లౌజ్కి మనం ఇప్పుడు బయట ఇచ్చినా కూడా కరెక్ట్గా కటింగ్ ఏమీ ఉండదు, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం షాప్లోకి వెళ్ళి పీస్ వర్క్ తెచ్చుకున్నా కూడా అంతే ఉంటుంది, కొంచెం చిన్న చిన్న షేప్స్ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేయడం అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రంట్ వైపున ఏమైనా ఎక్కువ తక్కువ అయినా కూడా ఈ విధంగా షేప్ అనేది కరెక్ట్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత నేను ఫ్రంట్ వైపులో కూడా ఈ విధంగా నేను మార్కింగ్ చేసేసుకొని బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చేస్తున్నాను అన్నట్టు. అండ్ సంఖ దగ్గర సంఖ డౌన్ చూసుకోవాలి, హ్యాండ్స్ లూజ్ కూడా నేను డైరెక్ట్ బ్లౌజ్ మీద అది బ్లౌజ్తోనే చూసేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ కదండి, చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది, గ్రీన్ కానీ పింక్ కానీ. అదే అలా కొన్ని రెగ్యులర్గా నడిచే బ్లౌజెస్ అయితే కొంచెం ఈ మోడల్స్ కానీ మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో స్టిచ్చింగ్ చేయించుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా వాటికి యూజ్ అవుతాయి అన్నట్టు. అప్పటికప్పుడు ఇప్పుడు కొన్ని డెలివరీ శారీస్కి అన్నిటికీ బ్లౌజ్ కూడా చక్కగా రావట్లేదు కదా కరెక్ట్గా, అందుకని చెప్పేసి కొంచెం మనకు ఎక్కువగా ఇవి ఓకే రన్నింగ్లో ఉంటాయి, ఇవి ఎప్పుడు నడుస్తుంటాయి అనుకునే మోడల్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఎప్పుడో ఒకసారి వేసుకుంటాము. అండ్ కొన్ని బ్లౌజెస్ అట్లా ట్రెండ్గా అయ్యి మళ్ళీ వెళ్ళిపోతాయి చూడండి, వాటిని కొంచెం ఆ అంటే షారీ బ్లౌజ్ కుట్టించుకుంటే బెటర్ అన్నట్టు. మళ్ళీ ఎప్పటికీ ఉండే బ్లౌజులు మాత్రం కొన్ని క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే బెటర్, ఎందుకంటే మళ్ళీ ఆ మోడల్ పోయినాక కూడా వేసుకొని బుద్ధి కాదు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఫినిషింగ్ కుట్టించినాక లాస్ట్కు ఎగస్ట్రా ఉన్నది కూడా ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ ఫినిషింగ్ చూసుకుంటున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. అండ్ ఓవరాల్గా యాక్చువల్లీ ఇది వీడియో నైట్లో తీసాను నేను, అందుకని చెప్పేసి ఇక్కడ కలర్ అంతా డార్క్ పడుతుంది, బట్ షేప్ కొంచెం తక్కువగా కనిపిస్తుంది మీకు, అందుకే నేను ఈ విధంగా లోపల వైపున చేయి పెట్టి చూపిస్తున్నాను అన్నట్టు. హ్యాండ్స్కి చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మళ్ళీ హ్యాండ్స్కి లోపలికి ఉల్టాయించినాం కదా అని చెప్పేసి నేను లోపల నుంచి చిన్నగా అంటే మనం వేసుకున్నప్పుడు ఏమాత్రం బయటికి రాకూడదని హ్యాండ్స్కి కూడా చేతి పని కూడా చేశాను నేను, హెమ్మింగ్ చేశాను అన్నట్టు.
అండ్ ఫ్రంట్ వైపులా ఈ విధంగా వచ్చింది. ఓవరాల్గా బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నచ్చితే మాత్రం మన channel and like and share, subscribe చేసుకోవడం అసలే మర్చిపోకండి. అండ్ ఒకసారి ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. అసలు ఈ బ్లౌజ్ కుట్టడం పెద్ద విషయమే కాదు. అండ్ మీకు కూడా అర్థమైందనే అనుకుంటున్నాను. బట్ ఈ కటింగ్ వీడియో కాదు కదా, నేను అందుకే మొత్తం ఏమీ చూపించలేదు, జస్ట్ నార్మల్గా. Thank you అండి, thank you for watching.